చేసుకున్నారు. అది తీయటానికి ఎవరన్నా మరి వస్తే వాళ్ళని చంపేస్తామని చెప్పి ముందే వార్నింగ్ ఇచ్చారు. ఎక్సెప్ట్ సాక్షికి ఎవరిని కూడా తీసుకెళ్ళాల. సో వాళ్ళు ముందే అన్ని ప్రికాషన్లు తీసుకున్నారు. ఆ గ్రా గ్రాఫిక్స్ ఫోటో ఇవాళ సాక్షిలో వేయటం జరిగింది. నిజం ఫోటోలు మనం కొంతమంది సెల్ ఫోన్ తోటి వెళ్ళి తీసేవాళ్ళు ఉంటారు కదా, నిజం ఫోటోలు మనం చూసాం. ఆ మీటింగ్లో హైలైట్ ఏంటంటే అంబటి రాంబాబు గారు పచ్చి నిజం మాట్లాడారు. మీరు చూసుంటారు. దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నా అంటే వాడు జగన్మోహన్ రెడ్డి, వాడిని ఇంటికి పంపించేద్దామని చెప్పి మరి ఆయన రాత్రులు మాట్లాడుకునేది పుస్తకం పగలు చెప్పేశాడు ఆయన. సో అంబటి రాంబాబు గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను.
పదిహేడవ తారీఖున ఉంది, అటెండ్ అవుతారు సార్?
తప్పకుండా అటెండ్ అవుతాను, అందులో సందేహం లేదు. అప్పట్లోగా నేను ఏ పార్టీ అనేది కూడా తేలిపోతుంది. ఏదైనా మూడింట్లో ఒకటే కాబట్టి, అంటే భారతీయ జనతా పార్టీ నాకు అనుమానాలు ఉన్నాయి. సో మోస్ట్లీ తెలుగుదేశం జనసేనలో ఏదో ఒకటి అవ్వాలి, చూద్దాం. ఆ సభలో అయితే నేను ఖచ్చితంగా ఏ కండువా లేకపోయినా ఈ కండువాతో పాల్గొన్నాను.
సార్, ఈ ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం, అంటే మీరు సర్వేలు చేయిస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం పరిస్థితి ఏంటంటారు వచ్చే ఎన్నికల్లో?
అంటే గత వారం అయితే పొత్తులు కుదిరిన తర్వాత ఇంకా చేయలే. గత వారం అయితే నూట ముప్పై ఐదు స్థానాలు అప్పుడు అనుకున్న తెలుగుదేశం జనసేన కూటమికి అయితే ఖాయంగా వస్తుంది. ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవుతుందని అనుకుంటున్నాం. అది ఇంకా పది రోజులు పడుతుంది సర్వే.
అమరావతి రైతులు ఐదేళ్లుగా పండగలు చేసుకోవట్లేదు, వాళ్ళకేం చెప్తారు సార్?
అదే మే పదిహేను అని నేను అనుకుంటున్నాను.